నేను వాడితో ఎంతో మాట్లాడి చూశాను. వాడి బుద్ధి రాక్షస బుద్ధి. వాణ్ణి బాగు చేయడం మన వల్ల కాదు. ఈ పాటికి వాడు వేరే పార్టీతో బేరం మొదలెట్టే ఉంటాడు మూర్ఖుడు. చెప్పండి, నేనేం చేయాలి?
నన్ను ప్రత్యేకంగా ఏం చెప్పంటారయ్యా? ఈ రోజైనా మీకు అన్ని నిజాలు తెలిసే, అది చాలయ్యా. ఇక మీదటైనా ఎవరికైనా ఎక్కడా ఇలా జరగకూడదయ్యా, అంతేనయ్యా.
ముందే చేయాలి. నేను నీకొకటి చెప్పనా మహారాజు? ఎవ్వరి సహాయం లేకుండా మన పార్టీ మన చిహ్నాన్ని వాడుకొని మాత్రమే మళ్ళీ అక్కడే నిలబడి వాడి ముందే గెలిచి చూపించాలి. వాడేంటో ఏదో వాడి పుణ్యం వల్లే మీరు గెలిచారని నా ముందుకే వచ్చి వాగుతున్నాడు. ముందు వాడు చెప్పింది అబద్ధమని వాడి నాలుగు కొయ్యాలి, సరేనా?
అయ్యా, నేను ఎలక్షన్స్లో నిలబడటం అట్టుంచండి. ముందు నేను మన పార్టీలో ఉండాలా లేదా అని నా కొడుకే నిర్ణయించాలయ్యా. తప్పుగా అనుకోకండి అయ్యా, ఎందుకంటే నా జీవితము రాజకీయం వాణ్ణి చాలా బాధ పెట్టేయ్యా. ఇక కష్టమో నష్టమో వాడు చూపించే మార్గంలో వెళ్ళటం మంచిదనుకుంటున్నానయ్యా. అది నేను వాడికి చెప్పే క్షమాపణలాగుంటుందయ్యా.
అది సరే, నీ కొడుకు దగ్గర నేను క్షమాపణలు చెప్పాల్సి ఉంది. వాడితో నేరుగా మాట్లాడతాను. వాణ్ణి రమ్మానండి, సరేనా?
సరేనయ్యా.
తర్వాత మహారాజు,
అయ్యా.
దేనికి భయపడొద్దు, మీకు తోడుగా నేనున్నాను. అయినా కూడా ఆ రత్నవేల్ కొంచెం ప్రమాదకరమైన వాళ్లా ఉన్నాడు. వాడి నాన్నలా కూడా కాదు వీడు. దేనికైనా తెగించేవాడిలా ఉన్నాడు. ఎందుకైనా మీరు కొంచెం జాగ్రత్తగా ఉండండి, సరేనా?
సరేనయ్యా. అయ్యా, వాళ్ళ అయ్య చేతిలో చెక్కబడిన మట్టి బొమ్మని కాదు నేను. నా కొడుకు రఘువీర చేసిన మహారాజు నేను. నేను చూసుకుంటానయ్యా, నేను చూసుకుంటాను.
నాన్న, ఒక పాట పాడు నాన్న.
ఏంటయ్యా?
ఒక పాట పాడు నాన్న.
ఒక వెయ్యేళ్ళైనా ఆగాలి, మన సహనానికి అర్థం గ్రహించాలి. ఒక వెయ్యేళ్ళైనా నిలవాలి, మన సహనానికి అర్థం గ్రహించాలి.
నాన్న, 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 నీకేం దెబ్బ తగలేదుగా?
ఏం లేదా, ఏం లేదు, నీకేం కాలేదుగా?
సార్ సార్, ఎవరికేం కాలేదుగా?
అన్నయ్య నమస్తే, ఎలా ఉన్నారు? భయపడ్డారా? అంత మన ఏర్పాట్లే. ముఖ్యమంత్రి గారు పిలిచి ధైర్యం చెప్పగానే మీకు నా మీద ఉన్న భయం పోకూడదు కదా, అందువల్లే. ఏంటి ఏం చేస్తున్నారు? మీరు అనుకున్నట్టు కులాన్ని కాపాడటానికి నేను రాలేదు. మా నాన్నలాగే నాకని ఒకటి సృష్టించి అది నా పిల్లలకి జాగ్రత్త కావాలి, అంతే. అందుకే నీలాంటి మనిషిని తరతరాలుగా నిలబెట్టి అలవాటు చేస్తున్నాం. మీ ఇద్దరిని ఇక్కడే చంపి పాతి పెట్టడానికి వచ్చాను. కానీ ఆ సమాజాన్ని కాపాడే కార్యకర్తలు నన్ను పిలిచి క్లాస్ పీకర్ కదా. అప్పుడే నిర్ణయించుకున్నాను, ముందుగా మీ సామాజిక న్యాయాన్ని చంపిన తర్వాతే మిమ్మల్ని చంపాలని. ఏంటి అదే, మా సాయం లేకుండానే ఎలక్షన్లో మీరు గెలుస్తారని అబ్బా కొడుకు కలిసి చెప్పొచ్చారంట కదా, దాన్నే చెప్తున్నా.
రే, కిందకి దిగరా. చెప్తున్నానా, కిందకి దిగరా.
ఉండ్రా ఉండు. మీ నాన్న నాయకుడు మాట్లాడిన మాట విని పార్టీలో జాయిన్ అయి ఉండొచ్చు, కానీ నేను మా నాన్ని చూసి, ఆయన దగ్గరున్న పొగర్ని చూసి పార్టీలో జాయిన్ అయ్యాను. నేను ఏ పార్టీలో ఉంటున్నానో అదే నా పార్టీ. ఎవడు నన్ను ఏం పీకలేడు. వచ్చే ఎలక్షన్లో మిమ్మల్ని ఓడించి అనాథం చేసి మీ నాయకుడికి మీకు ఎప్పటికీ మేం వేసే భిక్షనే మీకు సామాజిక న్యాయమని అర్థమయ్యేలా చేసి, దాని తర్వాత మీ ఇద్దరిని కుక్కల్ని కొట్టి చంపినట్టు చంపేస్తాను. ఎలా? కుక్కల్ని కొట్టి చంపినట్టు. చూసారా?
నోరు ముయ్యరా,
కుక్కల్ని కొట్టి చంపినట్టు.
నోరు ముయ్యమని చెప్పాగా.
ఏంట్రా వదిలేస్తే తెగ మాట్లాడుతున్నావు? నిన్ను ఎత్తుకొని పెంచిన వాడిరా నేను. చిన్నప్పుడు 50 పైసలు వీళ్ళ మింగి ప్రాణాలతో కొట్టుకుంటుంటే నిన్ను తలకిందలుగా ఏలాడదీసి నీ ప్రాణాలు కాపాడేవాడిని రా నేను. మమ్మల్ని చూస్తుంటే నీకు ఎలా అనిపిస్తుందిరా?
నాన్న వదిలే నాన్న, అదే ఆయనే చెప్పాడుగా ఎలక్షన్లో చూసుకుందామని. అక్కడ చూసుకుందాం. ఓయ్ పోరా.
సూపర్ నా, సూపర్. అన్నిటికీ సిద్ధంగా ఉన్నట్టున్నారు. చూసుకుందాం.
చూసుకుందాం పోరా. ఏం వీరా, నేను అడగటం మర్చిపోయాను. పెద్ద ఆయన ఏం చెప్పాడని నేను ఎలక్షన్స్లో నిలబడటానికి నువ్వు ఒప్పుకున్నావు?
సమయం వచ్చినప్పుడు చెప్తాను నాన్న. అవునన్నా, నిజం చెప్పు, ఈ తుపాకీ గురువుగారు ఇచ్చారా?
లేదు వీరా, నేనే కొన్నాను. ఎందుకంటే నువ్వు నాలాగా అందరి దగ్గర నోరు మూసుకొని చేతులు కట్టుకొని నిలబడవు. అందుకని నీకు అవసరం అవుతుందని కొన్నాను. ఇక మీద దీని అవసరం నీకు ఉండదయ్యా. ఇది లేకుండానే వీళ్ళ మీద నువ్వు గెలవగలవు.
ఇక్కడ మనం గెలిచే కంటే ఇలాంటి రిజర్వేషన్ నియోజకవర్గంలో ఎప్పుడు ఏదైనా మనమే నిర్ణయించాలి. ఇలాంటి 20 మందిని తెల్ల చొక్కాయితో నిలబెట్టి వాళ్ళ మొహాన కొంచెం డబ్బులు పడేశామంటే మనం ఆడాల్సిన ఆట వాళ్ళే ఆడతారు. మనం ఇంకొంచెం డబ్బు ఇస్తే ఇంకా అసహ్యంగా ఆడతారు. అదే మనకు కావాలి. అర్థమైందా?
అది సరే, దానికెందుకు బాబు వీళ్ళని ఎలక్షన్ నిలబెట్టాలి? కాస్త డబ్బిచ్చి మన వైపు తిప్పుకుంటే సరిపోయేది కదా.
అది అన్న ఆ కాలానికి అది చాలు, కానీ ఈ కాలానికి సరిపోదు. వాళ్ళు రేస్లో పాల్గొనటానికి మనం అనుమతి ఇవ్వాలి, కానీ అది మనం జరిపించే కుక్కల రేస్లా ఉండాలి.
గెలిచిన కుక్క మన్ని చూస్తూ తోకాడిస్తూ రావాలి. ఓడిపోయిన కుక్క మన సాయం కోసం రావాలి. అంతే. మనిషికి 100 ఓట్లు చెల్లిస్తారో లేదో, 2 వీధులైనా చెల్లిస్తారు. అది చాలు మనకి.
అది సరే బాబు, ఎప్పుడు చూసినా రామాపురం నియోజకవర్గం గురించి ఆలోచిస్తావేంటి? చీరాలలో మీ భార్య నిలబడుతుంది, దాని గురించి ఆలోచించండి.
తను గెలవటం ఓడిపోవటం నాకు ముఖ్యం కాదన్నా. మహారాజుని ఓడించాలి. వెళ్ళి ఆపని చూడండి.
ఏంది మహారాజు, పాత రోజులు మర్చిపోయావా?
చిన్నన్న,
నువ్వు ఊరుకో పిల్ల, మాట్లాడుతున్నాను కదా. అయ్యగారు పిల్లలు వస్తే నువ్వేంది దర్జాగా కూర్చున్నావు?
చిన్నన్న,
లేచి నిలబడవా?
చిన్నన్న, నా మాట విను.
నువ్వు ఉండు పిల్ల, నీకేం తెలీదు. లే లేవయ్యా.
చిన్నన్న, చిన్నాన్న, చిన్నాన్న, తాగొచ్చి గొడవ చేస్తావా?
అరే లేవమంటుంటే
చెప్తూనే ఉన్నానుగా, చెప్తూనే ఉన్నానుగా.
పిల్ల,
పో నాన్న, తీసుకెళ్ళి అటువైపు.
నన్నే కొడతావా?
పిచ్చి వాళ్ళు చేస్తా.
మర్యాద తెలియనోడు, లేవమని చెప్పు, వాడిని లేవమని చెప్పు. వాడికి పొగరు బాగా ఎక్కువైపోయింది. అయ్యగారు ముందు కొడుతుంటాడా? తిమ్మరాజు, అయ్యా మీరెందుకు లేచారయ్యా? అయ్యా మీరు ఎలాపోయ్యా? వాడిని అక్కడ కూర్చోబెట్టడమే పెద్ద తప్పు అయిపోయింది. రే తిమ్మరాజు, ముందు నువ్వు లేచి వెళ్ళిపోరా.
ఆ పిల్లెవరు?
చనిపోయిన మూర్తి అన్నయ్య కూతురు.
ఓ,
దాని ఇన్స్టిట్యూటే మేము ధ్వంసం చేశాం.
ఆ ఆపిల్ ఇన్స్టిట్యూట్ని ధ్వంసం చేశారు. బంధువులమ్మ ఇన్స్టిట్యూట్ని ధ్వంసం చేసి ఎంత పెద్ద పంచాయతీ చేశావు. ఇప్పుడు అర్థమైందా నేను ఎందుకు ఎదవా అంటున్నాను? అవును, ఈ అబ్బా కొడుకు ఇక్కడికి ఎలా వచ్చారు?
అదే మన ఎమ్మెల్యే కొడుకు, ఆ అమ్మాయి ఫ్రెండ్స్ అట.
ఇదిగో చూడు, ఇకపైన మన వీధిలోకి మన ఊరిలోకి అబ్బా కొడుకు రాకూడదు.
అలాగే, కానీ అది మనం డిసైడ్ చేయలేం, సంఘమే డిసైడ్ చేయాలి.
సంఘమే డిసైడ్ చేయాలి.
అవును.
సరే, సంఘాన్ని పిలువు, మాట్లాడదాం.
సరే, రమ్మని చెప్తాను.
బాబు, నాన్న ఉన్నంత వరకు సంఘంలో ఒక మంచి బంధం ఉండేది. కానీ మీరు అలా లేరు. పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కూడా మీరు సంఘాన్ని పట్టించుకోలేదు. అందువల్ల సంఘంలో ఉన్న వాళ్ళకి మీ మీద మర్యాదను నమ్మకము లేదు. ఇంకా చెప్పాలంటే ఊర్లో ఉన్న కుర్రాళ్ళు మీ మీద చాలా కోపంతో ఉన్నారు బాబు. అందుకే అందరితో మాట్లాడి ఇక్కడికి.
నాతో ఉండే మీరే ఇలా మాట్లాడుతున్నారు.
అయ్యో, అదే
సరే, తప్పే. నేను ఇప్పుడు ఏం చేయాలి?
అదేం లేదు, క్షమాపణ అడగమని అడుగుతున్నారంతే.
క్షమాపణేగా, చెప్తే పోలా. క్షమించండి.
బాబు, ఇలా కాదు బాబు, కాళ్ళ మీద పడి క్షమించమని అడగాలంట.
ఏ కాళ్ల మీద ఎవరి కాళ్ల మీద ఎవరు పడాలి?
తమ్ముడు
షణ్ముఖవేల్,
ఏంటి తమ్ముడు?
కూర్చో.
కూర్చో.
బాబు, మీరని కాదు, ఎవరైనా సరే సంఘం నియమం ఇదే. దయచేసి తప్పుగా అనుకోకండి. ఇది సంఘం యొక్క నిర్ణయం, అందుకే.
లోపలికి వెళ్ళొస్తాను. కూర్చోండి, కూర్చోండి.
రత్నవేలు, మీ నాన్నగా చెప్తున్నా, నీ పైవాడి దగ్గర ఓడిపోతే పర్వాలేదు, నీ స్నేహితుడి దగ్గర ఓడిపోతే పర్వాలేదు, కాని ఎన్నటికీ నీ కిందున్నోడి దగ్గర ఓడిపోకు. అది నీ మరణానికి సమానం. అర్థమైందా?
బాబు బాబు బాబు, చాలు బాబు, ఇది చాలు బాబు.
రత్నవేల్, భయపడకు, ఏం లేదు. మనమే గెలుస్తాం. ఆ మహారాజు ఊళ్ళోకే అడుగు పెట్టలేడు, చూసుకుందాం.